పక్కన అక్కడున్న అందుబాటులో ఉన్నది తీసుకొని కనపడుతుంది తప్పితే ఇదేదో ప్రీ ప్లాన్డ్గా వాళ్ళని కొట్టాలని, ఎందుకంటే ఉంది మా వాళ్ళు ముగ్గురు, వాళ్ళు ఐదుగురు, ప్రీ ప్లాన్డ్గా కొట్టాలని వస్తే వైకాపా నాయకులు ఐదుగురు వచ్చారనేది స్పష్టంగా కనపడతా ఉంది. వాస్తవాల్ని దాచిపెట్టి కేవలం బండ్లమూడి బాబురావుకు సంబంధించిన కుమారుడు, వాళ్ళ అన్న కొడుకు ముగ్గురు మాత్రమే ఉన్నారని ఆ సమాచారాన్ని వాళ్ళకి ఎవరిచ్చారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. దాడి జరుగుతుందనే దీంతో జరిగిన ఒక ఊహించని సంఘటన, దానికి రకరకాలుగా రంగులు పులుగుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, పోలీసులు అంబులెన్స్ని పిలిపిస్తే అంబులెన్స్ కాదని వాళ్ళు ఒక ఆటోలో తీసుకెళ్లారు, సంతోషం. కానీ ఎక్కడైనా సరే దేశంలో ఎక్కడైనా రాజకీయపరమైన గొడవ జరిగితే ముందు ఎక్కడికి వెళ్తారండి? ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తారు, ప్రాథమిక వైద్యం చేస్తారు. ప్రాథమిక వైద్యం చేసిన తర్వాత సరే వాళ్ళు ఇష్టపడితే గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరు కన్నా వెళ్ళొచ్చు, ప్రైవేట్ కన్నా వెళ్ళొచ్చు. కానీ ఇక్కడి నుంచి డైరెక్ట్గా వాళ్ళ మనుషులు వాళ్ళ నాయకులను అడిగి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్దామని పోలీసులు చెప్తే కాదని వాళ్ళ నాయకురాలు రూతురాణి ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇవాళ బండ్లమూడి నా బొనిగల నాగమల్లేశ్వరరావు మీద దాడి జరిగిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లకుండా వైకాపా నాయకురాలు, కోస్తే నాది వైకాపా రక్తం అని చెప్పే నాయకురాలకు సంబంధించిన ఆసుపత్రికి ఎందుకు తీసుకెళ్లారు? కేవలం ఏంటంటే ఆయనకి మెరుగైన ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే మెరుగైన వైద్యం అందే అవకాశం ఉన్నా కూడా కావాలని వాళ్ళ నాయకురాలు ఆసుపత్రికి తీసుకువెళ్ళి పరిస్థితి విషమంగా ఉంది అని సృష్టించాలనే ఒక కుట్రతో బొనిగల నాగమల్లేశ్వరరావుకి అక్కడ సరైన వైద్యం అందించలేదనేది నాకున్న ప్రాథమికమైన సమాచారం. దీన్ని పోలీసులు విచారించాలి.
ఎందుకంటే రాజకీయంగా అనుకోకుండా ఉన్న జరిగిన సంఘటన కాబట్టి, రాజకీయంగా లబ్ధి పొందాలి కాబట్టి, తెలుగుదేశం మీద ఆరోపణ చేయాలి కాబట్టి, ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయాలి కాబట్టి ప్రాథమికంగా అక్కడ అందాల్సిన సరైన వైద్యాన్ని వాళ్ళు అందించలేదు. దానివల్లనే అతని పరిస్థితి విషమంగా మారింది అనేది నాకున్న ప్రాథమికమైన సమాచారం. ఎందుకంటే ఎంతసేపటికి వాళ్ళ సంగతి చూస్తే ఏదో రకంగా మా మీద తీసుకురావాలి, స్పష్టంగా వాళ్ళ మాటలను బట్టి అర్థమవుతుంది ఎంత నీచ స్థాయికి వైకాపా నాయకులు దిగజారుతున్నారనే దానికి ఈ సంఘటన నిదర్శనం. రెండోది ఏంటంటే వాళ్ళ నాయకుల స్టేట్మెంట్లు చూస్తే ఇదేదో ధూళిపాళ్ల నరేంద్ర ఒక పథకం ప్రకారమో కుట్ర ప్రకారమో చేశాడనో, లేకపోతే రకరకాల ఆరోపణలు ఒక అంబటి మురళి దగ్గర నుంచి, అంబటి రాంబాబు దగ్గర నుంచి, పేర్ని నాని దగ్గర నుంచి, లేకపోతే నిన్న మొన్న దాకున్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి దగ్గర నుంచి అందరూ వాళ్ళ ఆరోపణలు చూస్తే ఒకే రకమైన ఆరోపణలు, వాళ్ళ స్టేట్మెంట్లు చూస్తే ఒకటే కనపడుతుంది. ఏంటంటే ఏదో ఒక రకంగా దీన్ని కాంప్లికేట్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని ఇరికించాలనే కుట్ర, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే కుట్ర, ఈ రెండూ స్పష్టంగా కనపడతా ఉన్నాయి. రెండోది ఏం చెప్తున్నాడు, అసలు వాళ్ళ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే అసలు రామరాజ్యం నడిచింది, రామరాజ్యం నడిచింది. ఆ గ్రామంలో ఆ గ్రామంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు సంవత్సరాలు నేను శాసనసభ్యుడిగా ఉంటే పొన్నూరు నియోజకవర్గంలో నేను ఇక్కడ ఉండి ఛాలెంజ్ చేసి చెప్తా, రాజకీయపరమైన దాడులు కానీ రాజకీయపరమైన కేసులు కానీ చాలా తగ్గినాయి. నేను మొదటిసారి తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయిన నాటికి ఇరవై ఐదు సంవత్సరాలు నా రాజకీయ శాసనసభ్యుడి ప్రయాణంలో. కానీ ఎప్పుడైతే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆ నియోజకవర్గంలో వైకాపా పార్టీ గెలిచిందో ఆ రోజు నుండి పొన్నూరు నియోజకవర్గంలో మారణ హోమం మొదలైంది.
ఇప్పుడు ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్న మన్నవ గ్రామంలో ఏం చెప్తున్నారు, వాళ్ళ తాతండ్రులంట తరాల నుంచి అక్కడ ఉన్నారంట. తరాల నుండి ఉండి ఆ గ్రామాన్ని గుత్తాధిపత్యంగా చేతుల్లో పెట్టుకొని వాళ్ళను బెదిరించి ఆస్తులు కొల్లగొట్టి ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం ద్వారా ఎస్సీ కార్పొరేషన్ భూముల్లో కూడా డబ్బులు దోచేసి సుదీర్ఘకాలం పంచాయతీని చేతిలో పెట్టుకొని కోట్లాది రూపాయల డబ్బులు దుర్వినియోగం చేసి దాన్ని అరాచకాలని ప్రతిఘటిస్తే దాన్ని ఒక్కసారి మనం చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత తొలి రాజకీయ హత్యా ప్రయత్నం పొన్నూరు నియోజకవర్గంలో జరిగింది. ఇది ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్న బండ్లమూడి బాబురావు గారు ఉన్నారో ఆ బండ్లమూడి బాబురావు గారి మీద ఆయన పొలంలో ఉంటే ఏదైతే ఈ బొనిగల నాగమల్లేశ్వరరావు అని ఇవాళ ఏదైతే అనుకోకుండా జరిగిన సంఘటనలో గాయపడ్డాడో ఆ వ్యక్తి ముప్పై మందిని పొలం మీద తీసుకెళ్లి కొట్టి పడేసి చంపేశాడని వెళ్ళారు. ప్రాణం పోయిందని వదిలేశారు ఆ రోజు. ఆ రోజు మేము పోలీసులు చెప్పినా, ఉన్నత అధికారులు ఎస్పీ లాంటి వాళ్ళకి చెప్పినా స్పందించిన పరిస్థితి లేదు. మేము మా కార్యకర్తలే పొలంలో నుండి ట్రాక్టర్ వేసుకొని ఆయన ఎక్కించుకొని తీసుకొచ్చి అంబులెన్స్ మాట్లాడుకొని డైరెక్ట్గా రమేష్ హాస్పిటల్లో తీసుకొచ్చి మేము వైద్యం అందిస్తే నలభై రోజులు హాస్పిటల్లో ఉండి ఆ దేవుడి యొక్క దయ వల్ల ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రభుత్వం స్పందించిందా? మీరేమన్నా స్పందించారా ఆ రోజు? ఒక్కడంటే ఒక్కడిని కూడా అరెస్ట్ చేయలే. పైగా ఆ కుటుంబం మీద ఏదో వాళ్ళ హయంలో అంట ప్రశాంతంగా ఉన్నట్టు, తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు లేనట్టు, వాళ్ళ మీద ఏది లేనట్టు చెప్తారు. ఆ కుటుంబం మీద రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నేను ఎఫ్ఐఆర్లతో సహా చెప్తా, తొమ్మిది కేసులు ఉన్నాయి కేవలం ఆ కుటుంబం మీద. ఎందుకంటే వాళ్ళ యొక్క అక్రమాలను ఎదిరించినందుకు, అక్రమాలకు అడ్డు తొలగించుకున్నందుకు, అడ్డు తొలగించుకోవాలనే కుట్రతో చంపే ప్రయత్నం చేస్తే బతికి బట్టగడితే ఆ కుటుంబం మీద నేను చెప్తా ఉన్నా రెండు వేల పంతొమ్మిదిలో ఐదు కేసులు, ఎఫ్ఐఆర్ నెంబర్ అరవై, వంద, నూట పద్నాలుగు, నూట ఇరవై, నూట పంతొమ్మిది. రెండు వేల ఇరవైలో ఎఫ్ఐఆర్ నెంబర్ నూట ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటిలో ఎఫ్ఐఆర్ నెంబర్ అరవై ఐదు, రెండు వేల ఇరవై రెండులో ఎఫ్ఐఆర్ నెంబర్ నాలుగు, రెండు వేల ఇరవై మూడులో ఎఫ్ఐఆర్ నెంబర్ నలభై రెండు. తొమ్మిది కేసులు ఆ ఒక్క కుటుంబం మీద ఉన్నాయి.
అది కాక ఆ గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఇరవై కేసులు ఉన్నాయి. వీటన్నిటి మీద ఆ పార్టీలో ఉన్న మా వాళ్ళు ఇరవై ఆరు రిట్ పిటిషన్స్ గత ప్రభుత్వంలో హైకోర్టులో వేశారు. ఒకటి రెండు కాదు, ఇరవై ఆరు రిట్ పిటిషన్స్. మా మీద పెట్టిన తప్పుడు కేసుల మీద కావచ్చు, గ్రామంలో జరిగిన అక్రమాల మీద కావచ్చు, తప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ల మీద కావచ్చు, ఇరవై ఆరు పిటిషన్లు రిట్ పిటిషన్లు హైకోర్టులో ఫైల్ చేశారు, చేశాం. దెయ్యాలు వేదాలు వల్లించినట్టు చెప్తున్నారు మీరు. ఎంత దారుణం అంటే వైకాపా యథా రాజా తథా ప్రజ అంటారు. నేర చరిత్ర, నేర ప్రవృత్తి కలిగిన నాయకత్వం పైనుంటే కింద కార్యకర్తలు కూడా అలాగే ఉంటారనే దానికి నిదర్శనం. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ మన్నవ గ్రూప్. ఇది ఇప్పుడు నేను సృష్టించినవి కాదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ సంఘటన జరిగినప్పుడు ఏదైతే మా నాయకుడు బండ్లమూడి బాబురావు మీద దాడి చేసి, హత్య చేసి, హత్యాయత్నం చేసి జరిగిన తర్వాత వైఎస్ఆర్ మన్నవ గ్రూప్లో జరిగిన సంభాషణలు ఏమంటారు? ఎద్దు శివశంకరరావు అనేవాడు సూపర్ డూపర్ హిట్ అంటాడు. ఏంటి దాడి చేయటం? ఇంకొకడు రత్నరాజు అన్నవరపు అనేవాడు అంటాడు, విరిగిన గొళ్ళెంకి వెల్డింగ్ చేస్తున్నారంట. ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఉంటే వాళ్ళ కామెంట్లు ఏంటంటే, రత్నరాజు అన్నవరపు విరిగిన గొళ్ళెంకి వెల్డింగ్ చేస్తున్నారంట. ఇంకొకడు సతీష్ జీ అనేవాడు, ఈపులు మోత మోగినట్టు ఉంది వాళ్ళకంట, మన్నవలో యుద్ధం మొదలైందంట. ఈ నాయి కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రూప్లో వాళ్ళకు సంబంధించిన నాయకులు కార్యకర్తల కామెంట్స్. ఇంకొకడు అంటాడు జేపీ బాబ్ అంట వీడెవడో, అన్నా నేను మిస్ అయ్యాను చా అంటాడు ఒకడు. ఇంకొకడు షేక్ కరీం అనేవాడు, పొన్నూరు ఎస్ఐ అయితే వైసీపీ వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఏది ఇప్పుడు ఇక్కడి నుంచి చెప్తున్నారే ఏదో తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదో పోలీసులు పెట్టుకున్నారు, అంబటి రాంబాబు లాంటి ఉన్నారే నోటి దోలన్నాళ్ళు, పోలీసులు వైసీపీ వాళ్ళు చెప్పినట్టు వినాలి. వాళ్ళకి సలాం కొట్టారు అట్లానే ఐదేళ్ళు. ఇంకొకడు ఎద్దు శివశంకర్రావు అనేవాడు, సింహాలు ఎప్పుడు సింహాలే అంట, పచ్చ పిచ్చ నా కొడుకులు చెప్పే అబద్ధాలు నమ్మద్దు.
ఇంకోటి అంటాడు పెరుగు అన్నం తింటాం కాదంటాడు ఒకడు. ఇంకొకడు ఇక్కడ కె హరీష్ అంట, దీనిలో వాడు అంటాడు వాడిని చంపాల్సింది ఈ అశోక్ అంటే ఇప్పుడు ఏదైతే ఈ దాడిలో ఉన్న బాబురావు కొడుకు ఎవరైతే ఉన్నాడో వాడిని వాడిని కూడా పెట్రోల్ పోసి నిప్పు పెట్టాలి నా కొడుకుని. ఇది వాళ్ళ భాష. వాళ్ళ కా ఏది వాళ్ళ తండ్రి మీద దాడి జరిగితే వాడిని ఒక్కడనే కాదు వాళ్ళ కొడుకును కూడా పెట్రోల్ పోసి తగలబెట్టాలంటారు. ఇదే మీ రాజ్యం? ఇదే మీ వీళ్ళ గురించి మీరు నీతులు చెప్తారా కూర్చొని? లేదా అమాయకులు పాపం ఏమీ తెలియదు, ఇక్కడి నుంచి అక్కడ దాకా గొంతులు చించుకుంటున్నారు నాయకులు. ఇప్పుడు ఏమంటున్నాడు, గవర్నమెంట్ మందే, ఎమ్మెల్యే మనవాడే, ఏం పీకుతారంట. నేననేది ఒకటే, నాకు అర్థం కానిది ఒకటి ఉంది. ఇందాక చెప్పా, వాళ్లే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ ఇవ్వకుండా కేసులు మా మీద తొయ్యాలనేది. నాకు ఇంకోటి కనపడుతుంది వీళ్ళ స్టేట్మెంట్లు అన్నీ చూస్తుంటే. ఎందుకంటే ఈ మధ్యనే చూసాం వాళ్ళ నాయకుడి ప్రవర్తన ఏది, తన కారు కింద మనిషి చనిపోతే తీసి పక్కన పడేసి వాళ్ళ నాయకులు చక్కగా పర్యటన జరుపుకొని మళ్ళీ వాళ్ళ భార్యను తీసుకొచ్చి సర్టిఫికేట్ తీసుకునే గొప్ప చరిత్ర ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ పైగా వాళ్ళ చేత ఏంటి, అంబులెన్స్లో ఏదో జరిగినట్టు కారు కింద పడి మనిషి చనిపోతే చనిపోయిన వ్యక్తి భార్యని తీసుకొచ్చి నాయకులు నుంచోబెట్టి సోకాల్డ్ గ్యాంగ్ ఆఫ్ క్రిమినల్స్ నుంచొని ఆమె చేత అంబులెన్స్లో ఏదో జరిగిందని చెప్పే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని బట్టి వీళ్ళ యొక్క నేర చరిత్రే కాదు, నేర ప్రవర్తనే కాదు, నేరాన్ని చక్కగా కథ ఎలా అల్లగలరు అనేదానికి నిదర్శనం. అంటే చంపి కూడా బయటకు వచ్చి మేము ఉత్తములని చెప్పుకునే పరిస్థితి వాళ్ళకుంది. కాబట్టి నేననేది ఏంటంటే, నాకున్న సమాచారం ప్రకారం సోకాల్డ్ అప్పిరెడ్డి, మరి నిన్న మొన్న వచ్చిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా ఇది నేను వాళ్ళనే ఎంచుతా వీళ్ళనే ఎంచుతా అని చెప్పి చెప్తున్నాడు. ఆయన మాటలు కానీ అంబటి మురళీకృష్ణ కానీ నాకున్న సమాచారం ప్రకారం హాస్పిటల్లో ఎవరైతే ఉన్నాడో ఏ విధంగా అయితే ప్రాథమిక వైద్యం వాళ్ళ నాయకురాలు ఆసుపత్రికి తీసుకెళ్ళి సరైన వైద్యం అందించకుండా అతని పరిస్థితి విషమంగా ఉండే విధంగా తయారు చేశారో అదే విధంగా హాస్పిటల్లో ఏదో ఒక రకంగా వాళ్లే ప్రాణాలు తీసి మా మీద నెట్టే కుట్ర కూడా చేస్తున్నారనేది మాకున్న సమాచారం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చూసాం కదా, ఆయన కారు కింద మనిషి చనిపోతే ఏ విధంగా దాన్ని తీసుకొచ్చి ఆమెను తీసుకొచ్చి వాళ్ళ చేత మాట్లాడిచ్చారో, ఎంతకైనా సమర్థులు వాళ్ళు. కాబట్టి వీళ్ళ స్టేట్మెంట్లు అన్నీ చూస్తే మాకు అర్థమవుతుందంటే ఒక కుట్ర జరుగుతుంది. అతనికి ప్రాణాపాయ పరంగా క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి వాళ్లే ప్రాణం పోయేటట్టు చేసి మా మీద దాన్ని హత్యా నేరం మోపే కుట్ర జరుగుతుందనేది మాకున్న సమాచారం. దాని మీద పోలీసు యంత్రాంగం సమగ్రమైన విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనకు తెలుసు, ఇందాక నేను చెప్పా జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పడితే నాకు చెప్పటం ఏంటంటే అనధికారమైన సమాచారం ప్రకారం కోటి రూపాయలు చేతులు మారినాయి అని చెప్తున్నారు. ఎవరికైనా కానివ్వండి, వాళ్ళ సానుభూతి పరులైన కొంతమంది ఉద్యోగులు కేసు కథ అల్లటానికి, కేసు నేరేట్ చేయటానికి, ఏది జగన్మోహన్ రెడ్డి కారు కాదు పలానా కారు పలానా కారు అక్కడ ఉందని చెప్పటం, దాన్ని తీసుకురావటం.